Hi viewers, Allu Arjun మన సక్సెస్ మీట్లో తెలంగాణ ముఖ్యమంత్రిని తడుముకున్నాడు, పేరు కూడా మర్చిపోయాడు. ఆ తర్వాత వాటర్ అన్నాడు, ఏంటయ్యా అంటే వాటర్ కావాలి అన్నాడు. ఆ తర్వాత పేరు గుర్తొచ్చి అప్పుడు Revanth Reddy అన్నాడు. ఇక అర్థమైపోయింది, తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఇంకా కేసీఆర్ అనుకుంటా ఉన్నాడు. తెలంగాణ ముఖ్యమంత్రి మన Revanth Reddy అనే విషయం కూడా మర్చిపోయాడు. అలా ఉందో మనోడి యొక్క తెలివితేటలు, లేదంటే అలా ఉందో మనోడి యొక్క ఆలోచన విధానం చెప్పేసి అంత అనుకున్నారు. ఇప్పుడు సినీ ప్రముఖులు అని Revanth Reddy సంబోధించిన విధానం చూస్తే అసలు Allu Arjun పేరు కూడా ఇక్కడ నేను పలకను అన్నట్టుగా నేను డిసైడ్ అయినట్టు కనిపిస్తుంది. నిన్న Allu Arjun ఇంటి మీద దాడి జరిగింది. ఆ దాడి నేను ఖండిస్తాను, కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో టీడీపీ ఆఫీస్ మీద ఎలా అయితే దాడి జరిగిందో ఓ రకంగా ఇది కూడా అటువంటిది. కాకపోతే అది పార్టీ పరంగా ఇక్కడ వచ్చేసి మరి వాళ్ళు ఎవరు ఏందో వాళ్ళకి తెలియాలి. ఆల్రెడీ ఆరుగురు, శ్రీనివాసు, మోహను, నాగరాజు, నరేషు, ప్రేమ్ అండ్ ప్రకాష్, ఆరుగురు బెయిల్ కూడా ఇచ్చారు. 10,000 రూపాయలు పూచికత్తు అండ్ 10,000 రూపాయలు కట్టాలి కోర్టుకి అండ్ ఇద్దరు పూచికత్తు అన్నట్టు. వీళ్ళు నిన్న Allu Arjun ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ పూల కుండీలు విసిరేసి ఇంకేదో హడావుడి చేసి ఏం చేశారు, ₹1 కోటి ఆ పిల్లోడి కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి అండ్ క్షమాపణ చెప్పాలి అన్నట్టు. ఆ సమయంలో Allu Arjun వాళ్ళ పిల్లలు కూడా లేరు. బట్ ఆ తర్వాత పోలీసులు వచ్చారు, కేసు ఫైల్ చేశారు, వాళ్ళని తీసుకెళ్లారు. ఏంటంటే ఏం జరిగింది అంటే అల్లు అరవింద్ కూడా నేను ఏం మాట్లాడను అని చెప్పేసి అన్నట్టు అయిపోయింది. ఈ దాడిని మన Revanth Reddy గారు ఖండించారు. ఖండించేసి ఏమన్నారు, Allu Arjun ఇంటి మీద దాడి జరిగింది అలా చెప్పొచ్చు ఆయన, అస్సలు పేరు కూడా ఎత్తలేదు. అసలు సినీ ప్రముఖుల ఇంటిపై ఇలా దాడి చేయడం ఖండిస్తున్నా కరెక్ట్ కాదు, లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేయాలి, తప్పు చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి అన్నారు. నాకైతే క్లియర్గా అర్థమవుతుంది, Revanth Reddy ఇగో హట్టు కూడా కావటం కాదు, అసలు పట్టించుకోవద్దు అండ్ వీళ్ళని హైలైట్ చేయొద్దు అన్నట్టుగా ఆయన ఫీల్ అయ్యాడు. అంటే Allu Arjun తనకు తాను నేషనల్ అవార్డు వచ్చినప్పటి నుంచి ఓ హైప్లో ఉన్నాడు. ఈ పుష్ప 2కి సంబంధించిన కలెక్షన్స్ ఇవన్నీ చూసుకొని తను భ్రమల్లో ఉంటూ ఎక్కడెక్కడో ఉన్నాడు. దానిని దించాలి అంటే ఆయన పేరును ప్రొనౌన్స్ చేయటం విషయంలో కానీ, ఆయనకి ఇచ్చే వాల్యూ విషయంలో కానీ ఏది ఎంతవరకు అంతవరకు అన్నట్టుగా చాలామంది డిసైడ్ అయ్యారు. అందులో మన Revanth Reddy గారు కూడా ఉన్నారని నాకు అనిపిస్తుంది. సో వీడి సింపుల్ క్లోజ్ చేస్తాం. ఎవరైతే దాడులు చేశారో అది చాలా తప్పు, వాళ్ళు అరెస్ట్ అయ్యారు, బెయిల్ మీద ఇప్పుడు బయటకు వచ్చారు, condition bail. And Revanth Reddy గారు అయితే Allu Arjun సంబంధించి మొత్తం కూడా పోలీసులు చూసుకుంటారు, కోర్టులో చూసుకుంటే నేనైతే నా డ్యూటీ ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో చెప్పాల్సింది చెప్పానని అమ్మాయిలు అడిగారు కాబట్టి ఇక ఆ తర్వాత Allu Arjun పట్టించుకున్నాయా, నా సంబంధం లేదయ్యా, నా స్థాయి కదే అన్నట్టుగా ఆయన ఆల్మోస్ట్ వదిలిపడేశాడు. ఏ రకంగా అందరిలో ఒకడయ్యా, ఏంది ఆయనకు కొత్తగా ఇచ్చేది ఏంటి అన్న వేలు అనుకోవచ్చు, లేదు నేను ముఖ్యమంత్రి నాకు 1.25 లక్ష పనులు అంటే ఇది ఒకటా ఏంటి అని చెప్పేసి అనుకోవచ్చు. బట్ మొత్తంగా అయితే Allu Arjun అయితే ఎంత త్వరగా పేరు ప్రతిష్టలు సంపాదించాడో అంత త్వరగా ఆల్మోస్ట్ అవన్నీ కూడా నేలపాలు చేసుకున్నట్టు అయిపోయింది. చూద్దాం, కోర్టులో వచ్చేసి మరి బెయిల్ రద్దు చేయాలన్నట్టుగా పోలీసులు కోర్టుకు వెళ్తామంటున్నారు. అండ్ వీళ్ళు వచ్చేసేమో మా లాయర్ త్రూ మేము ఫేస్ చేస్తాం వీళ్ళు అంటున్నారు. అంతిమంగా స్వయంకృత అపరాధం, తప్పు మీద తప్పు, అన్నిటి కలగలిపి రాజ్యంతో పెట్టుకున్నారు, అంటే అధికారంలో ఉన్న వాళ్ళతో పెట్టుకున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళతో పెట్టుకుంటే చాలా చాలా పెద్ద తప్పు. అయితే కాంప్రమైజ్ అవ్వాల్సింది, లేదా పాలకులు ఏం కోరుతున్నారంటో చూసుకొని దానివల్ల మనకు నష్టం లేదనుకుంటే ఒక క్షమాపణ చెప్పటమా, లేదన్నప్పుడు ఓకే మీరు చెప్పించేస్తానంటామా అయిపోదును. నేను కాంప్రమైజ్ అమ్మను అంటలా, అండ్ మన తప్పు లేకపోయినా తలదించుకోవాలని నేను అంటలా. ఖచ్చితంగా మనమంటూ ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉన్నప్పుడు, మనకంటూ సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్నప్పుడు, మనకంటూ హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ పాలకులు కూడా మనతో ఫ్రెండ్లీగానే ఉంటారు. ఎక్కడన్నా తేడా కొడుతున్నప్పుడు మాటలతోనే అన్నీ కూడా సెట్ చేయాలి. బట్ ఇక్కడ చేయి దాడిపోయినాయి అన్నీ కూడా. మీడియా మీట్లు, వాళ్ళు వీళ్ళు హడావుళ్ళు, పొలిటికల్గా వచ్చేసి పావు అయిపోయారు, మొత్తం చేయి దాడిపోయింది. ఇక ఈ మూమెంట్లో ఏకంగా అసలు పేరు కూడా పలకకుండా, అవసరమే లేదు అసలు పట్టించుకునే పని కూడా అన్నట్టుగా Revanth Reddy గారు వ్యవహరించే విధానం చూస్తే ఆయన అయితే బాగా హర్ట్ అయ్యారు. అండ్ Allu Arjunకి అయితే రానున్న రోజుల్లో మరికొన్ని కష్టాలు తప్ప నాకైతే అనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ఒబీడియంట్గా ఉంటూ తన స్థాయి ఏంటో తను తెలుసుకుంటూ అందరితో ఎలా ఉండాలంటో తెలుసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు. స్క్రీన్ మీద హీరో తప్ప బయట మాత్రం కాదని అది గుర్తించాలి.